విశాఖపట్నంలో జరుగుతూ ఉంది. విశాఖపట్నంలో ఉన్న తొంభై ఎనిమిది స్థానాలకు యాభై ఎనిమిది స్థానాలు, యాభై ఆరు స్థానాలు ycp గెలిచింది. ప్రజాస్వామ్యంగా మేయర్ ycp మేయర్. అలాంటి ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన మేయర్ మీద అవిశ్వాస తీర్మానం. మన కార్పొరేటర్లందరినీ మనం క్యాంపులేకి తీసుకుని పోయి మనోళ్ళు పాపం జాగ్రత్తగా పెట్టుకునే ప్రయత్నం మనోళ్ళు చేశారు. క్యాంపులు లేకపోతే ఇళ్లకు పోలీసులు వస్తున్నారు. వచ్చి భార్యలతో మీ మొగుళ్ళు ఏడుండారో మీరు చెప్పకపోతే మిమ్మల్ని స్టేషన్లోకి తీసుకొని పోతామని చెప్పి పోలీసులు విశాఖపట్నంలో నలభయో వార్డు కార్పొరేటర్ ఇంటికి పోలీసులు పోయి భార్యతో మాట్లాడినాం. నిజంగా అసలు ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉన్నోళ్ళు ఎవరైనా చేస్తారా పోలీసుల్ని మాదిరిగా వాడుకునే కార్యక్రమం? రామగిరి మండలం మన అనంతపురం జిల్లాలో ఇక్కడ కూడా ఆశ్చర్యకరమైన విషయం, ఉన్నటి ఎన్ని ఎంపీటీసీలు అంటే తొమ్మిది మనం గెలిస్తే వాళ్ళు ఒకటి గెలిచినారు. అనంతపురం జిల్లాలో రామగిరి అనే మండలంలో ఈ కాన్స్టిట్యున్సీలో పది ఉంటే వాళ్ళు ఒకటి, తొమ్మిది మనకు. ఎవరు గెలిచాలి? యాక్చువల్గా మన వాళ్ళు గెలవాలి కదా, సంఖ్యాపరంగా చూసినా ఏం పరంగా చూసినా. కానీ పరిస్థితి ఏమిటి చూస్తే అక్కడ ఎస్ఐ మన ఎంపీటీసీలందరినీ కూడా ప్రయాణం చేస్తా ఉన్న ఏకంగా పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి నేను తీసుకుపోతాను మీ ఎంపీటీసీలందరినీ అని చెప్పి ఆయనే పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చినట్టుగా బిల్డప్ ఇచ్చి కనీసం ఆయన తీసుకుపోతున్నాడు అంటే ఇలా దారి మళ్ళిస్తాడు. దారి మళ్ళిచ్చి ఆయన కిడ్నాప్ స్వయంగా చేస్తాడు. చేసి అక్కడ వీడియో కాల్ పెడతాడు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేతో video call, Telugu Desam party M L A ఆయన కొడుకు వీడియో కాల్లో మన ఎంపీ మన ఎంపీటీసీని ప్రలోభ పెట్టే కార్యక్రమం ఎస్ఐ ఒక బ్రోకర్గా ఎస్ఐ బిహేవ్ చేస్తాడు వీడియో కాల్ పెట్టి. అప్పటికి మన ఎంపీటీసీలు వినలా. వినకపోయేసరికి ఏం చేశాడు, వీళ్ళని ఈయనే కిడ్నాప్ తీసుకొని పోయి ఏకంగా మండల కేంద్రాలయంలో వీళ్ళందరినీ నిర్బంధించి బైండ్ ఓవర్ చేస్తారు. అక్కడికి మన ఎమ్మెల్యే, మన మాజీ మంత్రి, అక్కడ మన మహిళ మాజీ మంత్రి ఇద్దరు వెళ్ళి అక్కడ ధర్నా చేయాల్సిన పరిస్థితిలోకి వాళ్ళు పోయి మన ఎంపీటీసీలను మనం తీసుకుని మనం పోతే మన వాళ్ళ మీదనే కేసు. చివరికి అంతటితో కూడా ఆగిపోలే. ఆ మండలంలో భయం రావాలట. ఆ మండలంలో భయం రావాలని రామగిరి మండలంలో ఏం చేశారు, ఒక ఇంపార్టెంట్ బీసీ లీడర్ను, లింగమయ్య అనే ఇంపార్టెంట్ బీసీ లీడర్ను చంపేసి. ఎక్కడికి పోతా ఉంది నిజంగా? పోలీసులు ఏం చేస్తారు? పోలీసుల సమక్షంలో ఏకంగా చంద్రబాబు నాయుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో చేయిస్తూ ఉండేది. ఇదే నిజంగా ప్రజాస్వామ్యం? ఈ మాదిరిగా నిజంగా ప్రభుత్వం అన్నది పరిపాలన చేయాల్సింది ఈ మాదిరిగా చేయాలన్నా? ఇంకొక ఎగ్జాంపుల్ రామకుప్పం అంటే స్వయాన చంద్రబాబు నాయుడు గారు సొంత చంద్రబాబు నాయుడు గారు స్వయాన సొంత కాన్స్టిట్యున్సీలో రామకుప్పంలో పదహారు ఎంపీటీసీలకు పదహారుకు పదహారు మనమే గెలిచినాం. పోటీ పెట్టలా కనీసం ఈ మనిషి పోటీ పెట్టాడు, పెట్టినా వాళ్ళ కూడా డిపాజిట్లు కూడా రాలి. పదహారుకు పదహారు మనం గెలిస్తే అక్కడ ఎంపీటీసీ ఎన్నికల్లో మనకి ఎవరికి రావాలి? మరి ఆ పోస్ట్ మనకే రావాలి కదా. అక్కడ అలా ఆరు మందిని ప్రలోభ పెట్టాడు, పట్టి ఆరు మందిని తీసుకున్నాడు. సరే, ఆరు మందిని ప్రలోభ పెట్టి తీసుకుపోయినా కానీ మిగిలిన తొమ్మిది మంది మనం మిగిలిన ఒకరేదో చనిపోవడము అనర్హత జరిగింది, మిగిలిన తొమ్మిది మంది మన దగ్గరే ఉండరు. అట్లా వేసుకున్నా మనమే గెలవాలి కదా. ఏం చేస్తున్నాడు? వాళ్ళు ప్రయాణం చేస్తా ఉన్న బస్సులు దారిలో పోలీసులు అడ్డుకుంటారు, వాళ్ళని కౌంటింగ్ దగ్గరికి పంపించడు. పంపించకుండా చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు? కోరం లేకపోయినా కూడా వాళ్ళ మనిషి గెలిచినట్టు డిక్లేర్. ఆరు మందే ఈ పక్క మన దగ్గర తొమ్మిది మంది ఉన్నారు, వాళ్ళు మన వాళ్ళే. ఈయన ప్రలోభ పెట్టి తీసుకున్నాడు. కనీసం అక్కడైనా గెలవాలంటే గెలవంటే కోరమన్నా ఉండాలి, అది లేదు. స్వయాన చంద్రబాబు నాయుడు గారు సొంత కాన్స్ పోలీసుల్ని ఈ మాదిరిగా వాడుకుని వ్యవస్థను కోరం లేకపోయినా కూడా డిక్లేర్ చేయి. అది కూడా ఏంది, ఒక చిన్న ఎంపీ ఎంపీపీ పోస్ట్, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నాడు మనిషి, రాష్ట్రానికి కుప్పానికి ఆయనే ఎమ్మెల్యే అయినా కానీ ఒక ఎంపీపీ స్థానానికి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి బలం లేకపోయినా నెంబర్లు లేకపోయినా వ్యవహరిస్తా ఉన్న తీరు ఇది. ఇంకొకటి గోపవరం, ఇది మా కడప జిల్లా. దీంట్లో ఉప సర్పంచ్ పదవికి ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో ఉప సర్పంచ్ పదవికి సంబంధించిన ఎన్నిక. ఇందులో పంతొమ్మిది గెలిచాం మనం, వాళ్ళు గెలిచింది కేవలం ఒకటి. ఒక నలుగురిని ప్రలోభ పెట్టి తీసుకు, అయినా కూడా వాళ్ళ బలం ఎంత? ఆ ఒకటి ప్లస్ ఈ నాలుగు ఐదు, మిగిలిన పదహైదు మనవే. ఏం చేస్తా ఉన్నారు? ఉప సర్పంచ్ పదవి కౌంటింగ్ హాల్లోకి మేమే తీసుకొని పోతాం ఈ పదహైదు మందిని అని చెప్పి వీళ్ళే పోలీసులు బండ్లే బండ్లో ఎక్కించుకొని వీళ్ళని తీసుకొని పోయి తెలుగుదేశం పార్టీ సభ్యులు ఉన్న చోట, మనుషులు ఉన్న చోట ఇడిచిపెట్టేసి వచ్చేసినారు. అంటే వాళ్ళను కొట్టమని, దౌర్జన్యం చేయమని, రానికుండా చేయమని చెప్పి పోలీసులు. అయినా కానీ వెనకాల మన జీపులు ఫాలో అవుతా ఉన్నాయి కాబట్టి వెంటనే వాళ్ళని ఎక్కించుకొని మళ్ళీ తీసుకొని పోగలిగారు. తీసుకొని పోయేసరికి కౌంటింగ్ హాల్లోకి పోయేసరికి మన ఎమ్మెల్యే అభ్యర్థిని లోపలికి పంపించారు. మన ఎమ్మెల్యే అభ్యర్థి రారు, కానీ వాళ్ళ మనుషులందరూ లోపల ఉంటారు. అక్కడ ఇంకా నకిలీ వార్డు మెంబర్లతో ఐడి కార్డు క్రియేట్ చేసి ఎన్నికల అధికారి లాస్ట్కి అది నకిలీ ఇవి మేము ఒప్పుకోము అని చెప్పి చెప్తే ఎన్నిక వాయిదా జరిగింది. అది మళ్ళా మరో రోజు మళ్ళీ ఎన్నికకి పిలిచినారు. రెండో రోజు మళ్ళీ ఎన్నికకి వెళ్ళిపోతే రెండో రోజు ఏమంటాడు, ఎన్నికల అధికారి గుండెపోటు అంట, మళ్ళీ వాయిదా. బలం లేనప్పుడు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నా ఎన్ని ఎగ్జాంపుల్స్ ఏదైతే చూస్తూ ఉన్నాం. ఇంకో చోట తుని తుని నియోజకవర్గం ముప్పైకి ముప్పై మనమే గెలిచాం. మళ్ళీ వీళ్ళ దగ్గర నెంబర్లు ఎక్కడున్నాయి, బలం ఎక్కడుంది, ఏముంది? అయినా కానీ వైస్ చైర్మన్ పోస్టు వాళ్ళకే కావాలా, వాళ్ళకే కావాలని చెప్పి ఏకంగా అడ్డంకులు క్రియేట్ చేయడం, వాయిదాల మీద వాయిదాలు వేయించడం, చివరికి ఏ స్థాయిలో భయపెట్టే కార్యక్రమం చేసినారంటే మున్సిపల్ చైర్మన్ అనే అభ్యర్థి ఆడాయమ మున్సిపల్ చైర్మన్ నాకు ఈ పదవి వద్దు, నీ ప్రభుత్వంలో నాకు ఈ పోస్టు వద్దు అని చెప్పి రిజైన్ చేసి పో తీసుకోపో చంద్రబాబు అని చెప్పి చెప్పింది. ఆ స్థాయిలోకి ముఖ్యమంత్రులుగా ఉన్న వ్యక్తులు, ఒక తుని అనేది ఒక చిన్న ప్రాంతం, ఒక మున్సిపాలిటీ, అందులో ఎవడు మున్సిపల్ చైర్మన్ అయితే ముఖ్యమంత్రికి ఏం సం ఏమవుతుంది? నువ్వే ముఖ్యమంత్రి స్థానంలో ఉండవు, తునికి ఎమ్మెల్యే కూడా మళ్ళా మీ వాడే, ఏం తేడా పడుతుంది? అయినా కూడా ఇది పరిస్థితి. ఇంకొకటి అత్తిలి, అత్తిలి ఇరవైకి మనం గెలిచింది పదహారు, వాళ్ళు గెలిచింది కూటమి ప్రభుత్వం గెలిచింది నాలుగు. ఆ పదహారులో ఒకడు సమ్ రీజన్ తను డిస్క్వాలిఫై అయినాడు. అంటే పదహైదు మనకు, నాలుగు వాళ్ళు. మరి ఎన్నికలు మనమే గెలవాలి కదా, అందరూ మన దగ్గరనే ఉండరు. వాళ్ళ దగ్గర కేవలం ఉండేది ఈ నలుగురు, నలుగురికి తోడు ఇంకొకడు ఎక్స్ట్రా పోయినాడు, ఐదు మంది. మిగిలిన వాళ్ళంతా మన దగ్గరే ఉండరు. ఇక్కడ ఎన్నిక జరపరు, ఎన్నిక వాయిదా మీద వాయిదా, post postponement post postponement post postponement, ఎందుకంటే నెంబర్లు లేవు. ఇది జరుగుతూ ఉంది రాష్ట్రంలో.